ఫిబ్రవరి 14న జరిగే అధిక జన మహాసంకల్ప సభకు లక్షలాదిగా తరలిరండి. స్థలం Bible Mission Grounds, Nagarjuna University ఎదురుగా, గుంటూరు.
నమస్తే, welcome to RTV. ఈరోజు మరొకసారి కొత్త ఫుడ్ ప్లేస్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అది ఎక్కడో కాదు, హన్మకొండ సుబేదారి లైన్లో ఉంటుందన్నమాట. మిస్టర్ మండి కొత్తగా స్టార్ట్ చేశారు వీళ్ళు న్యూ ఇయర్ రోజు. సో ఇక్కడ అసలు ఎలా ఉంటుంది వెరైటీస్, mandi అనగానే చాలామంది కూర్చొని తినేలా ఉంటుంది. అంటే ఫ్యామిలీ సెక్షన్ కానివ్వండి, ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది వచ్చి తినడానికి ఇష్టపడే ప్లేసెస్ మండీలు అనమాట. ఇక్కడ mandi అనగానే కూడా చాలామంది కూర్చునేలాగా వీళ్ళు ఆ రూమ్స్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. అలానే 1000 రూపీస్కే 5 మెంబర్స్, అలానే ఈచ్ వన్కి 250, 300కే ఇక్కడ mandi అవైలబుల్గా ఉంది. అలానే ఇక్కడ అసలు మండీలో ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి అసలు అది ఎలా ఉంది ప్లేస్ అనేది మనం కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి సుబేదారి సర్కిట్ హౌస్కి వెళ్ళే దగ్గర మసీదు ఉంటుంది, దాని ఆపోజిట్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. అందరూ ఇక లిఫ్ట్లో వెళ్ళాల్సిందే ఇక్కడ. సో ఈ లిఫ్ట్లో ఇంకొక వెరైటీ కూడా ఉంటుంది. ఏంటంటే లిఫ్ట్ అనగానే ఇప్పుడు మనం ఎవరైనా ఎక్కడికైనా వెళ్తే ఇటు నుంచి మనం దిగుతాం కదా, కానీ ఇటు ఎక్కాలి ఇటు దిగాలన్నమాట. సో ఈ ట్విస్ట్ కూడా ఉంది. తెలియని వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలా ఒక్కర్లేదు, ఇటు ఎక్కి ఇటు తిరిగి మనం ఇటు వెళ్ళి అటు అవుట్ అవ్వాలన్నమాట. సో అంటే ఎంట్రన్స్ అనేది బ్యాక్ సైడ్ నుంచి ఇచ్చారు వీళ్ళు. సో ఇక్కడ ఎక్కిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా కన్ఫ్యూజ్ అయ్యాను ఇక్కడికి. సో అందుకే ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా నేనే ముందు చెప్పేస్తున్నా, లిఫ్ట్లో అటు ఎక్కాలి ఇటు దిగాలన్నమాట. సో ఇప్పుడు మనం mandi ప్లేసెస్ దగ్గరకు వచ్చేసాము. ఈ mandi మిస్టర్ మండీలో ఏం వెరైటీస్ దొరుకుతాయి ఏంటనేది తెలుసుకుందాం. సో మొత్తానికైతే నేను లోపలికి వచ్చేసాను. మిస్టర్ మండి ఎలా ఉంటుంది ఏంటి ఓపెన్ అంతే చాలా పెద్ద ప్లేసెస్ ఉన్నాయన్నమాట. రూమ్లో కానివ్వండి, ఇక్కడ మనకు చూడడానికి కూడా అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఈవినింగ్ టైం అయితే ఇక చెప్పక్కర్లేదన్నమాట. ఈ లైటింగ్స్, వీళ్ళ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. అసలు ఇక్కడ ఫుడ్ అనేది ఎలా తయారు చేస్తారు, అసలు ఎంత కాస్ట్ నుంచి ఉంది, ఏమేమి వెరైటీస్ ఉన్నాయని తెలుసుకుందాం. ఈ మిస్టర్ మండి యొక్క ఓనర్ మతీన్ గారు మనతో ఉన్నారు. అసలు ఈ mandi ఎలా స్టార్ట్ చేయాలనిపించింది, ఇక్కడ ఎంత కాస్ట్ ఉంటుంది, అసలు ఏమేమి వెరైటీస్ దొరుకుతాయని ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
అంటే ముందుగా మీకు happy new year. And new ఇయర్కి స్టార్ట్ చేశారు కదా ఈ మిస్టర్ మండి.
29th అండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది? అంటే బిజినెస్ ఇదే ఫస్ట్ టైమా మీరు పెట్టడం?
లాస్ట్ టైం కూడా ఉంది, కాకపోతే వేరే దాంట్లో mandi లేదు.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ టైం mandi పెట్టాము.
ఓకే, ఎట్లా అంటే ఈ mandi పెట్టాలని థాట్ ఎలా వచ్చింది మీకు?
యాక్చువల్గా నేను ఫుడ్ లవర్ని.
ఓకే.
మంచి రెసిపీ తోటి, మంచి క్వాలిటీ తోటి ఒక mandi అరేబియన్ రెస్టారెంట్, that ఒక మంచి అంబియన్స్లో, మరీ మెయిన్ రోడ్లో ఇట్లా డిస్టర్బెన్స్ కాకుండా ఒక సబ్వే ఫ్యామిలీస్కి రావడానికన్నా ఎవరికన్నా పార్టీ చేసుకుంటే కన్నా మంచిగా ఒక ఫ్రీ స్పేషియస్గా ఒక మంచి అరేబియన్ రెస్టారెంట్ పెట్టాలని ఉండే. దాని గురించి స్పాట్ వై జంక్షన్ కూడా ఉంటుంది ఇక్కడ.
సో అట్లా మనం బ్యాక్ సైడ్ నుంచి కూడా విజువల్ నైట్ టైం ఏంటంటే బాగుంటుంది కదా, ఏదో సిటీ అట్మాస్ఫియర్ లాగా బాల్కనీలో కూర్చొని తింటున్నట్టు.
అవును అవునండి, అది బాగుంటుంది, వ్యూ కూడా బాగుంటుంది ఇక్కడ. దట్ ఈ సెకండ్ ఫ్లోర్ కాబట్టి మంచిగా వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నారు అందరూ. ఫీడ్బ్యాక్ కూడా చాలామంది అదే చెప్తున్నారు.
అంటే ఇక్కడ కాస్ట్ అసలు ఎంత నుంచి స్టార్టింగ్ ఉంది, ఎంత హైయెస్ట్ ప్రైస్?
ఇది 300, 299 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర ఫుడ్లో. స్టార్టర్స్లో 230 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే
మ్యాక్సిమం అంటే 2000 వరకు ఉంది.
okay
Extra large special mister mandi special mandi ఉంటుంది, అది 2000 రూపీస్ ఉంటుంది. 6 మెంబర్స్ తినవచ్చు అది.
okay. అంటే ఈ మెయిన్ అందరికీ కావాల్సింది కిచెన్లో ఫుడ్ ఎలా రెడీ అవుతుందని చెప్పేసి చూస్తూ ఉంటారు. అందులో mandi ఫుడ్ అంటే చాలామంది తెలియదు. సో అది ఎలా రెడీ చేస్తారో మాకు చూపిస్తారా ఇప్పుడు?
చూపిస్తాను రండి, వెళ్దాం.
ఓకే, వెళ్దామా కిచెన్లోకి? ఓకే, కిచెన్లోకి వెళ్ళిపోయి అసలు mandi ఫుడ్ ఎలా తయారు చేస్తారు, అసలు ఆ పెద్ద mandi ప్లేట్ అనేది ఎలా, అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ ఎట్లా రెడీ చేస్తారు, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా రెడీ చేస్తారు అనేది తెలుసుకుందాం పదండి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చేసాం. ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్తో ఈ mandi ఫుడ్ అనేది తయారు చేస్తారు, అసలు ఈ ఆల్ఫా కానివ్వండి, చికెన్ 65 అన్నీ ఎలా తయారు చేస్తారని తెలుసుకుందాం. అసలు ఇక్కడ అంటే ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకుంటారు, ఎంత క్వాంటిటీలో తీసుకుంటారు, ఎట్లా అసలు?
ఇది యాక్చువల్గా ఇంగ్రీడియంట్స్ అంటే హండీ బట్టి ఉంటుందండి. 6 kgs అండి, 8 kgs, 10 kgs అట్లా ఉంటుంది. ఒక్కొక్క కేజీస్ ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. మనం వాడే రైస్ వచ్చేసి జేబా ప్రీమియం అని ఉంటుంది. ఇది చాలా బెస్ట్ మంచి బ్రాండ్ ఇది. ప్లస్ మనం వాడే ఇంగ్రీడియంట్స్ కూడా చూడండి ఒకసారి మీరు. ఇది బాద్షా మసాలా, మీకైతే మంచిగా తెలిసే ఉంటుంది లేడీస్కి అయితే. బాద్షా తప్ప వేరే మేము వాడం అసలుకే. ప్లస్ ఇవన్నీ ఇలైచీ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా నెంబర్ 1 క్వాలిటీ ఇలైచీ. అన్ని ఏ వస్తువు అయినా కూడా అన్నీ మేము నెంబర్ 1 క్వాలిటీ తీసుకుంటున్నాము. మీరు చూడొచ్చు, అన్నీ ముందు కూడా ఉన్నాయి క్వాలిటీ.
అంటే మసాలాలు కూడా మీరే సొంతంగా తయారు చేస్తుంటారా?
కొన్ని మసాలాలు మా మాస్టర్ ప్రిపేర్ చేస్తారు, మిగతా ఇవన్నీ ఇక కొనుక్కొచ్చడం అంతే.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఏం వెరైటీ చేయబోతున్నారో మాకు చూపిస్తారా?
చూపిస్తాను. మా దగ్గర వచ్చేసి స్పెషల్ ఇక్కడ మరగ్ సూప్ అని ఉంది. బయట మరగ్ సూప్ అనేది వరంగల్లో ఎక్కడ లేదు. మా దగ్గర మటన్ మరగ్, మటన్ తోటి చేస్తారు. అది మటన్ మరగ్ కాంప్లిమెంటరీగా ఇస్తున్నాం. ఇది జస్ట్
ఓకే. అంటే దేంతో తయారు చేస్తారు అది అసలు?
మటన్ తోటి, మటన్ ప్లస్ కొన్ని మసాలాలు కలిపేసి అది చేస్తారు. మిక్స్ ప్లాటర్ వస్తుంది, అండ్ దాంట్లో బాసా పీస్ వస్తుంది, prawns, mutton fry piece, mutton juicy piece, alfaham, broaster piece, plus ఇప్పుడు వెజ్ కావాలన్నా కూడా పన్నీర్ కూడా ఇస్తాం, పన్నీర్ ఫ్రై, పన్నీర్ టిక్కా కూడా ఇస్తాం.
ఓకే. అంటే ఇక్కడ చికెన్ మటన్ అన్నీ దొరుకుతాయి మండిలో.
టోటల్ 7 వెరైటీస్ వస్తాయి, అన్నీ దొరుకుతాయి. ప్యూర్ వెజ్ కూడా ఉంది మన దగ్గర. ఎందుకంటే మన రైస్లో కొన్ని హోటళ్ళలో కొంచెం ఏంటంటే బోన్ సూప్ కానీ అంటే ఉంటుంది, మటన్ బోన్ సూప్ అట్లాంటివి వేస్తారు. మన దగ్గర అట్లాంటివి ఏం లేవు, జస్ట్ న్యాచురల్గానే ఉంటుంది అది. వెజ్ తిన అనుకున్న వాళ్ళు కూడా తినవచ్చు అండి. ఇది మంచి
ఓకే, అంటే ఇక నాన్ వెజ్ తిన్న వాళ్ళ కోసం వెజ్ కూడా ప్రిపేర్ చేస్తారు ఇక్కడ.
వెజ్ కూడా ఉంటుంది, వెజ్ హండీ సపరేట్ ఉంటుంది, దానిలో మీ కడాయి కూడా వెజ్ సపరేట్ ఉంది.
అంటే అసలు mandi అంటే అందరికీ ఎవరికైనా సరే నాన్ వెజ్జే ఉంటుంది, కానీ కొత్తగా మీరు ఇక్కడ మండీలో ఫుడ్ వెజిటేబుల్ కూడా పెట్టడం అనేది గ్రేట్ కదా అసలు ఇది.
అవును అవునవును. యాక్చువల్గా కొంతమంది అడుగుతారు, వాళ్ళ గురించి పెట్టాలనేసి పెట్టినాము.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ ఏం ఫ్రై చేస్తున్నారు? ఈ చికెన్
ఇది చికెన్ ఫ్రై అండి. ఇది లెగ్ పీస్ పామ్ ఉంటుంది కదా, అది బీబీక్యూ టైప్ చేస్తారు. ఇదేమో ఆయిల్ ఫ్రై చేస్తారు. ఇది వచ్చేసి చైనీస్ ఐటమ్ అండి. ఇది స్టార్టర్స్ ఇట్లా తయారు చేస్తారు. Starters chicken 65, chicken lollipop, chicken tikka.
చూసారు కదా, మండీలోకి కావాల్సినటువంటి ఆల్ఫా కానివ్వండి, చికెన్ లెగ్ పీస్లు ఇవన్నీ ఎలా తయారు చేస్తారు. అలానే ఇక్కడ వీళ్ళు వెరైటీగా మండీలో వీళ్ళు వెజిటేబుల్ కూడా ఇవ్వడం జరిగింది, వెజ్ కూడా ఇస్తారనమాట ఈ మండీలో. ఎక్కడా కూడా మండీలో అనేది వెజ్ అనేది కష్టం, కానీ వీళ్ళ మిస్టర్ మండీలో వెజ్ బిర్యానీ కూడా ఉంటుందన్నమాట. వాళ్ళ కోసం సపరేట్గా వెజ్ కూడా ఆర్డర్ తీసుకుంటారంట. ఇప్పటివరకు అయితే మనం ఈ ఇంగ్రీడియంట్స్ ఎలా ఉంటాయి, అసలు ఏమేమి కావాలి, ఎలా తయారు చేస్తారు అన్నీ చూసేసాం కదా. అసలు ఇప్పుడు ఫుడ్ ఎలా ఉందనేది టేస్ట్ చేసేద్దాం. సో నేనైతే అసలు ఫుడ్ ఎలా ఉంటుందని చెప్పేసి స్టార్టర్ అయితే ఆర్డర్ ఇచ్చాను, చికెన్ 65 ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. మంచి స్పైసీగా ఉందన్నమాట. కొంచెం కారంగా తినే వాళ్ళకి, స్పైసీ ఇష్టపడే వాళ్ళకి స్టార్టర్స్లో అయితే ఇది చాలా బాగుందని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా స్పైసీ టేస్టీగా ఉందన్నమాట. నిజంగా చెప్పాలంటే జెన్యున్గా చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకైతే బాగా నచ్చేసింది. ఎందుకంటే నేను స్పైసీ ఇష్టపడుతూ ఉంటాను. సో ఆ స్పైసీ తగ్గట్టు వీళ్ళైతే చికెన్ 65 మంచి ఇచ్చేశారు. సో ఎవరైనా ఇక్కడ mandi తినాలి, స్టార్టర్స్ అలానే కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి వీళ్ళు అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. సో దీని అడ్రస్ వచ్చేసి మన హన్మకొండ సుబేదారి నుంచి సర్కిట్ హౌస్కి వెళ్ళే దగ్గర మసీదు ఉంటుంది. దాని ఆపోజిట్లోనే మనం ఇటు చూసుకుంటే మసీదు కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లో ఉన్నటువంటి బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో రియల్లీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఏంటంటే, అదే చెప్పాను కదా ఆల్రెడీ, వీళ్ళకి mandi అనగానే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది నాన్ వెజ్, కానీ ఇక్కడ వెజ్ కూడా దొరుకుతుంది అనమాట. సో వెజ్ ఎవరైనా తినేవాళ్ళు ఉన్నా కూడా ఇక్కడికి ఈజీగా వచ్చేయచ్చు. సో ఇక్కడైతే ఫ్యామిలీ సెక్షన్ కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ నేను కూర్చున్న ఈ ప్లేసెస్లో అయితే ఈజీగా 40 మెంబర్స్ పట్టేస్తారు. చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. అండ్ క్యాండిల్ నైట్ డిన్నర్ లాగా ఉందన్నమాట. ఇక్కడ కూర్చొని బయట నుంచి చూస్తుంటే వ్యూ కూడా మంచిగా కనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో అలా క్యాబిన్లో అంటే బయట బాల్కనీలో కూర్చొని తిన్నట్టుగా బాగుందన్నమాట అట్మాస్ఫియరు. అలానే ఎట్లాంటి సౌండ్స్ కూడా రావన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే. వచ్చి తినాలనుకునే వాళ్ళు తినేసేయచ్చు. ఇలాంటి మరిన్ని విశేషాలు ఫుడ్ ప్లేసెస్ని మీ ముందు తీసుకొస్తుంది మీ rtv. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.